అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని పోలవరంలోని పట్టిసీమ గోదావరి తీరాన యోగాంధ్ర కార్యక్రమాన్ని పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Vetri Selvi, SP Pratap Kishore, joint collector Dhatri Reddy, Polavaram MLA Chirri Balaraj, TRICOM chairman Bongarapu Srinivasulu ముఖ్య అతిథులుగా పాల్గొని యోగా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ శారీరక మానసిక ఒత్తిడిని తగ్గించడంలో యోగా దివ్యౌషధంలా పనిచేస్తుందని అన్నారు.
పట్టిసీమ గ్రామంలో యోగా దినోత్సవ సందర్భంగా 11వ యోగా దినోత్సవ సందర్భంగా ఈరోజు సుమారు ఒక 1000 మందితో జిల్లా కలెక్టర్ గారు, అలాగే జేసీ గారు, ఎస్పీ గారు, పిఓ గారు, అలాగే ఆర్డీఓ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ తో ఈరోజు ఇక్కడ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా యోగా అనేటువంటి దీన్ని మనం మన బాడీ కనుక సక్రమంగా చేసుకుంటే మనకు స్ట్రెస్ కానీ లేకపోతే మనకి ఒత్తిడి కానీ ఇవన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే ఇదొక మంచి వ్యాయామం. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఆరోగ్యవంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు 11వ యోగా దినోత్సవ సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఇంకొక కార్యక్రమం పర్యావరణాన్ని కాపాడే విధంగా.